మనం ఈ పూట bagara rice చేసుకుందామండి. ఇది మనకి తెలంగాణ వరంగల్ ప్రాంతాల్లో ఎటువంటి ఫంక్షన్ కానివ్వండి కంపల్సరీ ఉంటుంది. ఇది ఈ రైస్ కంపల్సరీ ఉంటుంది, అద్భుతంగా ఉంటుందండి రుచి. మనం పెరుగుతో బాగుంటుంది, పెరుగు చట్నీతో బాగుంటుంది, వంకాయ మసాలా కర్రీతో బాగుంటుంది, కుర్మా అన్నిటితో బాగుంటుందండి, అద్భుతంగా ఉంటుంది. చేసుకోవడం కొద్దిగా ముప్పై నలభై నిమిషాలు పడుతుంది, శ్రమ తక్కువ రుచి ఎక్కువ అండి. ఇది చాలా బాగుంటుంది. కాకపోతే దీంట్లో ఏంటంటే కూరలు వెయ్యరు, నేను కూరలు ఉన్నాయి వాడుతున్నాను, కూరలు మీ దగ్గర ఉన్నాను వెయ్యండి బాగుంటుంది. రైట్, అన్నీ కలిపి ఒక పావు కిలోంత కూరలు ఉన్నాయండి. ఆలుగడ్డ, కాలీఫ్లవరు, బీన్సు, క్యారెట్, బఠానీ. బఠానీ ఉంటే కనుక బఠానీ వాడండి, కూరలతో సంబంధం బఠానీ ఉంటే కనుక బఠానీ వాడండి. రైట్, ఒక కప్పు పెరుగు, అర కిలో రైస్ అంటే మనం తీసుకున్నది అర కిలో రైస్కి నేను కొలతలు చెప్తున్నా. ఒక కప్పు పెరుగు, కొత్తిమీర పుదీనా రెండు కలిపి గుప్పెడు, ఉల్లిపాయలు పెద్దవి ఒక మూడు అండి, ఇంకా నేను తీసుకుంటాను ఈ సైజు ఒక మూడు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి. టమాటాని మనము వేయిస్తాము. మనకి వంటకి నెయ్యి అవసరం అండి, ఒక నాలుగు చెంచాల నెయ్యి పడుతుంది. రైట్, టమాటాలు ఎర్రగా పండినవి తీసుకోండి, మంచి పండినవి. కసూరి మేతి కొద్దిగా అండి, ఒక మధ్యలో వాడతాం అది. గరం మసాలా, ధనియాల పొడి, జీరా పౌడర్, ఉప్పు, సాజీరా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా, ఒక నాలుగు ఇలాచి, చిన్నది పువ్వు అండి, నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క ఒక చిన్న ముక్క. ఇవి మనం పోపులో వాడతాము. రెండు ఆకులు బస్. ఇవి కావాల్సిన పదార్థాలు అండి. ఉప్పు మనం చెప్పాను కదా, ఇవి మనకు కావాల్సిన పదార్థాలు. నేను ఉల్లిపాయలు కట్ చేసుకుంటాను. ఈ లోపల మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని షేర్ చేసి ఒక లైక్ కొట్టండి. నేను కట్ చేసి కట్ చేస్తాము, అవి కూడా చూద్దామండి. ఇప్పుడు ఏం చేద్దాం, ఉల్లిపాయల్ని సన్నగా తరిగేసుకుందాం. అయితే మీరు ఏం చేయండి, బియ్యం ఉంది కదా, బియ్యాన్ని ఒక గంట గంటన్నర పాటు నానేసేయండి. నానేస్తే మంచిగా ఉడుకుతుందండి, బాగుంటుంది. తర్వాత మీరు బాస్మతి రైస్ తీసుకుంటే కనుక కొలత ఏంటంటే, ఒక కప్పు తీసుకుంటే ఒకటిన్నర కప్పు నీళ్లు, ఒక కప్పు రైస్కి ఒకటిన్నర కప్పు నీళ్లు. అదే మామూలు మనం నిత్యం వాడుకునేటువంటి మసూరి బియ్యం ఉంటాయి కదండి, సోనా మసూరి, అవి వాటికైతే ఒకటికి రెండు నీళ్ళు అండి. నీళ్లు మరగబెట్టి పెట్టుకోండి. అలాగే కూరలు నేను ఏం చేశానంటే తీసుకెళ్ళి మరిగే నీళ్ళలో వేసేసానండి. అది ఒక రెండు నిమిషాల్లో ఉడికిపోతుంది, మొత్తం కూడా ఉడకనవసరం లేదండి మనకి. పైగా ఇంకోటి ఇప్పుడు ఏంటిదంటే మీకు సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత దమ్ము చేయాలి, థర్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత దమ్ము పెట్టాలి, అది తెలుసుకోవడం కష్టం. నేను మీకు ఎక్కడ దమ్ చేయాలి అన్నది పర్ఫెక్ట్గా చూపెడతా, చూస్తుండండి. మీకు అది ఎక్కడ టైం వచ్చినప్పుడు నేను చూపెడతా. అక్కడ మీరు నేను చెప్పిన పద్ధతిలో చేస్తే సూపర్ ఉంటుంది రుచి. రైట్, ఇది కట్ చేసేసుకుని నేను నెక్స్ట్ నెయ్యి అది గిన్నె పెట్టేసుకుని నెయ్యి అది వేసుకొని వేయించుకుంటాను. అలా టమాటాలు కూడా కట్ చేసుకొని వస్తానండి రెండు నిమిషాలు. నెయ్యి వేడెక్కింది. ఎక్కగానే ఏం చేసాము, సాజీరా ఇలాచి అవి ఉన్నాయి కదా వేసాము. ఆకు ఒక్క సెకండ్ అది వేడెక్కి వేగిపోయాయి కదా, వేడెక్కి ఏం చేసాం, వెంటనే ఉల్లిపాయలు వేసాం. ఉల్లిపాయల్ని ఒక రెండు నిమిషాలు వేగనిద్దాం, కొద్దిగా రంగు నన్నిద్దాం. అంత మటుకు ఏం చేద్దామంటే ఉల్లిపాయలకి చిన్నగా మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాలు వదిలిపెడదాం, కొద్దిగా వేగనిద్దాం. ఉల్లిపాయలు మనం ఒక రెండు నిమిషాలు వేగాయి, చక్కగా వేగాయి. ఇప్పుడు ఏం చేయండి, మీరు అల్లం వెల్లుల్లిపాయ తింటే కనుక ఆ పేస్ట్ ఒక చెంచా ఇక్కడ వేసేసుకొని అది పచ్చివాసన పోయేంత మటుకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోవాలి, అంత మటుకు వేయించుకోవాలి. ఇప్పుడు ఏం చేద్దాం, టమాటాలను వేసేద్దాం. టమాటా వేసేసి ఒక్కసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి రెండు నిమిషాలు వదిలిపెడదాము. అయితే మూత పెట్టేసి రెండు నిమిషాల లోపల వేసేంత లోపల మనం కొద్దిగా పుదీనా కొత్తిమీర కూడా ఇక్కడ వేసేసుకుందాం. గుప్పెడు పుదీనా కొత్తిమీర చెప్పే కదా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నిమిషాలు, టమాటాలు తొందరగా మెత్తబడిపోతాయి, రెండు నిమిషాలు వదిలిపెట్టేద్దాం. ఇప్పుడు ఏం చేద్దాము, పచ్చిమిరపకాయలు తీసుకొని పచ్చిమిరపకాయలు బఠానీ రెండు వేసేద్దాం. బఠానీ వేసేసాము, పచ్చిమిరపకాయలు వేసేసాము. వేగనియండి, ఒక్క నిమిషం వేగుతాయి, చక్కగా వేగుతాయి. వేగిన తర్వాత ధనియాలు ఉప్పు అవి ఉన్నాయి కదా, ధనియాలు ఉప్పు జీలకర్ర పొడి అవి వేద్దాం. ఒక్కటే నిమిషంలో వేగిపోతుంది. వేగిపోయాయి, టమాటా మెత్తబడ్డది. ఏం చేద్దాం, ఉప్పు వేసేసుకుందాం. ఉప్పు చూసి వేసుకోండి, నేను చెప్తా ఒక్క నిమిషం. ఒక పావు కిలో రైస్కి ఇంత సరిపోతుందండి, ఒక టేబుల్ స్పూన్ అంత సరిపోతుంది. మనం రెండు పావులు వాడాము, రెండు వేసాము. ఎక్కువ వేయొద్దండి, ఉప్పు ఎక్కువ వేస్తే వెనకకి తీసుకోలేము. ఇప్పుడు ఏం చేద్దాం, ఉప్పు వేసాం కదా, మిగతా కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుందాం. తర్వాత జీలకర్ర ధనియాలు ఉప్పు కలిపి పెట్టాం కదా, అది కూడా వేసేద్దాము. గరం మసాలా కొద్దిగా వేసుకుందాం. వేసి ఒకసారి కలిపేసుకొని వదిలిపెడదాం. ఉడికించి పెట్టుకున్న కూరల్ని తర్వాత వేద్దాం. నేను చెప్పా కదా, కూరలు అన్నది నా దగ్గర ఉన్నాయి కాబట్టి వాడుతున్నాను, మీ దగ్గర లేకపోతే ఇక్కడి నుంచి అయిపోతుందండి. ఇక్కడి నుంచి మనం రైస్ అది వేసుకోవాలి.
ఇప్పుడు ఏమైంది, అన్నీ చక్కగా వేగిపోయాయి. పెరుగు వేసేసుకుందాం. పెరుగు చెప్పే కదా, పెరుగు కొద్దిగా పులుపుగా ఉండాలండి. కొద్దిగా పులుపు ఉంటే కనుక మన నిమ్మకాయ అవి అవసరం ఉండదు, లేకపోతే మళ్ళీ నిమ్మకాయ ఆఖరి పిండుకోవాల్సి వస్తుంది మీరు తినేటప్పుడు. కొద్దిగా పుల్లటి పెరుగు అనుకోండి జబర్దస్త్ ఉంటుంది. రైట్. ఉప్పు అది సరి చూసుకోండి ఒకసారి. ఉప్పు ఇక్కడ నేను వేడి నీళ్ళు మరగబెట్టి పెట్టుకున్నాను, అవి వేసేస్తాను. ఒక్క నిమిషంలో వేడి నీళ్ళు అవి వేస్తాను. ఉప్పు సరి చూసుకున్నాము, ఉప్పు సరిపోయింది. కసూరి మెత్తితో సహా అన్నీ వేసేసాము. ఇప్పుడు ఏం చేద్దాము, మనం అరకిలో నీళ్లు మనము మరగబెట్టి పక్కన పెట్టుకున్నాం. మరిగా నీళ్ళు మంచి కూత కూతలాడుతున్నాయి కదా. మనం అరకిలో బియ్యం చెప్పాం కదా, ఆరు దానికి సరిపడా నీళ్లు అంటే మూడు గ్లాసుల బియ్యం వచ్చిందండి. ఆరు గ్లాసుల నీళ్లు మరగబెట్టి పెట్టుకున్నాము, దాన్ని దీంట్లో వేసాము. మూత పెట్టి వదిలిపెడదాం. దమ్మది ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి అనేది ముందర చూద్దామండి. ఏం చేసాము, ఇప్పుడు మూత పెట్టి ఒక నిమిషం వదిలిపెట్టాము. అన్నిటిని చక్కగా కలిపేసుకుందాం. ఒక్కసారి కలిపేసి కింద మీద అన్నీ కలిసిపోతుంది. మూత పెడదాము. మూత పెట్టి మళ్ళీ ఒక ఈ నీళ్ళు ఉన్నాయి కదా, కిందకి దిగేంత మటుకు చూద్దాం. ఎంత మటుకు దిగాలి ఏంటిది అనేది ఒక్క నిమిషం అండి. నేను ఇప్పుడే చూపెడతా, ఒక ఐదు నిమిషాల్లో మళ్ళీ చూపెట్టేస్తాను. ఇప్పుడు ఏమైంది, అన్నము ఉడుకుపట్టింది కదా, నీళ్లు మొత్తం కింద దిగాయి. సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ వదిలిపెట్టండి, నీళ్లు కింద దిగాయి. మనకు కావాల్సింది అది. ఒక పెన్నం తీసుకోండి, పెన్నం తీసుకుని దీని కింద పెట్టేద్దాం. పెట్టేసి పైనుంచి అల్యూమినియం ఫాయిల్ తోటి సీల్ చేద్దాము. అల్యూమినియం ఫాయిల్ లేకపోతే కనుక ఒక ఆకు వేసుకోండి, ఆకు వేసి మూత పెట్టండి. రైట్. నేను ఇప్పుడు ఒక్క నిమిషం దీన్ని సీల్ చేసి వస్తా, ఒక్క నిమిషం. చూశారు కదా, చక్కగా అల్యూమినియం ఫాయిల్ని మొత్తం ప్యాక్ చేసాము. ప్యాక్ చేసి కింద పెనం పెట్టేసాము. పన్నెండు నిమిషాలు వదిలిపెడదాం. పన్నెండు నిమిషాలు దేనికోసం అంటే పది నిమిషాలు యాక్చువల్గా సరిపోతుంది. రెండు నిమిషాలు మనకి పెనం వేడెక్కడానికి అది టైం తీసుకుంటుంది కాబట్టి సిమ్ మీద చేసుకుందాము. పన్నెండు నిమిషాల తర్వాత పొయ్యి ఆర్పేసి ఒక ఇరవై నిమిషాలు దీన్ని ఎట్లా వదిలిపెడదాం, ఫాయిల్ తోటి వదిలిపెడదాం. ఒకవేళ మీ దగ్గర అల్యూమినియం ఫాయిల్ లేకపోతే కనుక అరిటాక్ కానీ ఏదైనా వాడుకోండి. రైట్. నేను ఇది మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి ఒక పన్నెండు నిమిషాల తర్వాత చూద్దాం. మనం పన్నెండు నిమిషాలు పెనం పెట్టి పెట్టాం, పెనం తీసేసాం, ఇరవై నిమిషాలు వదిలిపెట్టాం. ఇప్పుడు మూత తీసి ఆ ఫాయిల్ తీసేద్దాము రండి. ఇప్పుడు ఏం చేద్దాం, ఈ ఫాయిల్ తీసేద్దాం, మెల్లిగా తీసేద్దాం. మీకు లేకపోతే చెప్పే కదా, మీరు చక్కగా అరిటాకు వేసుకోండి. చూసారు పొడి పొడిలాడుతుంది, కుంభాల నుంచి వస్తుంది, కమ్మగా ఉందండి వాసన, బ్రహ్మాండంగా ఉంది, పొడి పొడిలాడుతుంది. ఫస్ట్ క్లాస్ ఉడికిందండి. ఒక్క నిమిషం మీకు వేరే గిన్నెలో తీసి చూపెడతా.
చూసారు కదా, మనకి bagara rice రెడీ అయిపోయింది. వీలుంటే కనుక వంకాయతోటి బగారా బెంగన్ ఇట్లా చేసుకోండి, పన్నీర్ కర్రీ చేసుకోండి. లేదు పెరుగు పచ్చడి, ఉట్టి పెరుగు పచ్చడి చేసుకుని పెరుగులో కలుపుకొని తినండి, అద్భుతంగా ఉంటుంది. చేసుకోవడం కొద్దిగా టైం పడుతుందండి, ఒక నలభై నిమిషాలు పడుతుంది. రుచి మటుకు చాలా బాగుంటుంది. చేసుకుని తిని చూసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వంటతో మళ్ళా కలుద్దాం. Thanks.